అండి అందరికీ గుడ్ మార్నింగ్. కొంతమంది నేను ఏవైనా భక్తి సాంగ్స్ చేసినా, ఓల్డ్ సాంగ్స్ చేసినా, మీరు ఇలాంటి వాటికి సూట్ అవుతారండి బాగా, మీరు ఇలాంటి సాంగ్స్ చేయండి అనేసి అని చెప్తుంటారండి. చాలా చాలా thank you so much మీ అందరి మంచి మనసుకు. కాకపోతే ఒకటేంటంటే అండి, ఛానల్ అన్న తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా ఏదైనా సరే డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్గా ట్రై చేయాలి. అలా కాకుండా నేను భక్తి సాంగ్సే చేస్తున్నాను అనుకోండి, ఇలా చెప్పేవాళ్ళు కూడా ఒకటి రెండు రోజులు చూస్తారు, తర్వాత చూడరు, అంతే. ఏదో ఒక భక్తి సాంగ్ చేసింటారులే అనేసి అని పక్కకు దోసేస్తుంటారు. ఏదో ఒకటి ఇంతేనండి. ఛానల్ అన్న తర్వాత డిఫరెంట్ స్టైల్లో అంటే ఏం చేస్తుంటారు, ఏదో కొత్తగా చేస్తున్నారు, ఏం చేస్తుంటారు అనే ఆసక్తితో మన వీడియో ఓపెన్ చేసే విధంగా ఉండాలన్నమాట. మన వీడియో మీద చూసేవారికి ఏదో డిఫరెంట్ స్టైల్లో ఉన్నారు అనేసి అని అనిపించాలి. అంటే ఇది నా ఒక్క ఛానల్ గురించి నేను చెప్పలేదండి, ప్రతి ఒక్క ఛానల్ అయినా సరే ఇలాంటి విషయాలని ఫాలో అయితేనే ఛానల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే అంటే మనం ఒక స్థాయికి రీచ్ అవ్వాలా అనేసి అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ డిఫరెంట్ ఆఫ్ స్టైల్ని మెయింటెనేషన్ చేస్తేనే యూట్యూబ్ ఛానల్ అన్న తర్వాత ముందుకెళ్తుంది. నా మాటలు మీకు వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank.